అన్నమయ్య జిల్లా మొలకల చెరువు కల్తీ మద్యం కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో ఏ-19 అన్బురాజన్ను నేడు తంబళ్లపల్లి కోర్టులో హాజరుపరిచారు. అన్బురాజన్ను విచారిస్తే జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీలు బయటపడే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. దీంతో అతన్ని కస్టడీ కోరే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ కేసులో 33 మందిని నిందితులుగా చేర్చారు. ప్రస్తుతం జయచంద్రారెడ్డి, అతని బామ్మర్ది మంత్రి గిరిధర్ రెడ్డి పరారీలో ఉన్నారు. రైట్, అన్నమయ్య జిల్లా మొలకల చెరువు కల్తీ మద్యం కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ కేసులో ఏ-19 అన్బురాజన్ను నేడు తంబళ్లపల్లి కోర్టులో హాజరుపరచనున్నారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, ఇంకా ఎంతసేపట్లో కోర్టులో హాజరుపరచనున్నారు? అసలు ఎటువంటి విచారణ జరుగుతోంది?
శ్రీదేవి, అన్నమయ్య జిల్లా నకిలీ మద్యం ములకల చెరువులో బయటపడినటువంటి నకిలీ మద్యం కేసులో సిట్ అధికారులు అయితే వేగం పెంచారు, దూకుడు పెంచారు. ఈ నేపథ్యంలో దాదాపు 33 మంది మీద కేసు నమోదు చేసి కస్టడీ తీసుకుని విచారిస్తున్నారు. అయితే వీరిలో దాదాపు 29 మందిని అరెస్ట్ చేశారు కూడా. మరో ఇప్పుడు ఇన్నాళ్ళు అజ్ఞాతంలో ఉన్నటువంటి అన్బురాజన్, అంటే జయచంద్రారెడ్డి దగ్గర అకౌంటెంట్ గా పనిచేసినటువంటి అన్బురాజన్, జయచంద్రారెడ్డి, అతని పిఏ రాజేష్, అలాగే అకౌంటెంట్ అన్బురాజన్, బావమర్ది మంత్రి గిరిధర్, వీళ్ళు నలుగురు మొన్నటి వరకు అజ్ఞాతంలో ఉన్నారు. అయితే ఇప్పుడు రాజేష్ 2 రోజుల క్రితమే రాజేష్ ని నాయుడుపేట పోలీస్ స్టేషన్ వద్ద అరెస్ట్ చేశారు. పిఏగా పనిచేసిన, డ్రైవర్ కమ్ పిఏగా పనిచేసిన రాజేష్ ని. అలాగే ఇప్పుడు అన్బురాజన్ ని బెంగళూరులో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే అంటే అన్బురాజన్ ఆర్థిక లావాదేవీల వ్యవహారాలన్నీ కూడా చక్కబెట్టేవాడు. అంటే ఈ క్రమంలోనే అటు జయచంద్రారెడ్డికి అలాగే జనార్దన్ రావు స్పిరిట్ సప్లై చేసినట్టు జనార్దన్ రావుకి మధ్య ఆర్థిక లావాదేవీలు ఏంటి, ఎవరెవరికి ఎంతెంత డబ్బులు పంపించారు, ఏ ఏ అకౌంట్ లో నగదు బదిలీ చేశారు అనే వివరాలన్నీ కూడా ఇతను మొదటి నుంచి కూడా మొత్తం క్షుణ్ణంగా అకౌంట్స్ వ్యవహారాలన్నీ కూడా నిర్వహిస్తూ వస్తున్నాడు. కాబట్టి ఇతని దగ్గర మరింత సమాచారం రాబట్టే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అధికారులు భావించి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. మొన్నటి వరకు అజ్ఞాతంలో ఉన్నారు. అక్టోబర్ 3వ తేదీన నకిలీ మద్యం కేసు బయటపడింది. అప్పటి నుంచి వీళ్ళందరూ కూడా పరారీలో ఉన్నారు. అయితే నిన్న అధికారులకు సిట్ అధికారులకు అందిన సమాచారం మేరకు బెంగళూరులో ఒక రిసార్ట్స్ కాడ ఉన్నట్టుగా తెలుసుకుని అతన్ని అదుపులోకి తీసుకుని విచారించి ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు అయితే హాజరుపరుస్తున్నారు. అలాగే ఇదే కాకుండా అంటే ఈ నకిలీ మద్యం కేసులో మరింత సమాచారం రాబట్టేందుకు సిట్ అధికారులు మరోమారు మాజీ మంత్రి అయినటువంటి జోగి రమేష్ బ్రదర్స్ కూడా విచారణకు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ కస్టడీ పిటిషన్ మీద మరో ఇవాళ సాయంత్రం లోపు కోర్టు ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంది. అయితే వీటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో మరింత లోతుగా సమాచారాన్ని అయితే సేకరిస్తూ వస్తున్నారు సిట్ అధికారులు. ఈ క్రమంలోనే ఇవాళ అన్బురాజన్ అరెస్ట్ చేశారు. అలాగే ఈ అధికారులు అంటే ముఖ్యంగా సిట్ అధికారులు ఉన్నటువంటి ముందస్తు సమాచారం మేరకు మనకు తెలిసిన సమాచారం మేరకు జయచంద్రారెడ్డిని కూడా అదుపులోకి తీసుకుంటున్నారు అని చెప్పి సమాచారం వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. అతను కూడా అదుపులోకి తీసుకున్నారు అని చెప్పి సమాచారం వస్తా ఉంది. అయితే అది ఇంకా ధృవీకరించలేదు. అయితే ఈ కేసులో మరింత దూకుడు పెంచిన సిట్ అధికారులు కల్తీ మద్యం కేసులో మరింత దూకుడు పెంచి వాస్తవాలు బయటపెట్టి అందరినీ అరెస్ట్ చేసేందుకైతే సిట్ అధికారులు పూర్తి చర్యలు చేపడుతూ వస్తున్నారు. ఆర్థిక లావాదేవీలన్నింటినీ కూడా బయట పెట్టేందుకు ఇవాళ అన్బురాజన్ మరింత విచారించే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. మరోమారు అన్బురాజన్ ని అలాగే రాజేష్ ని కూడా విచారించేందుకు సిట్ అధికారులు కస్టడీ పిటిషన్ కూడా వేసే అవకాశం ఉందని కూడా స్పష్టంగా తెలుస్తా ఉంది. Sridevi.
Varma, thank you.